Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనము శ్రీ గురు చరిత్రలోని తొమ్మిదవ అధ్యాయం వరకు కంప్లీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పదవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ పదవ అధ్యాయం మనకు ఏం చెప్తుందంటే, మనము శ్రీపాద శ్రీవల్లభ అని తలుచుకున్న వెంటనే స్వామి మనకు ప్రత్యక్షంగా కనిపించి మన యొక్క కష్టాలను నెరవేరుస్తారు అని ఈ అధ్యాయం తెలియజేస్తుందండి. అయితే ఆయన కురువపురంలో సూక్ష్మ రూపంలో భక్తులను రక్షిస్తూ ఉన్నాడు కదా, అది ఎలా అనేటువంటిది ఇందులో తెలియజేస్తుందండి. ఒక భక్తుడు తన యొక్క బాధను శ్రీపాద శ్రీవల్లభ అని కేక వేసినప్పుడు ఆయన భక్త రక్షకుడై ప్రత్యక్షమై ఆయన యొక్క కష్టాన్ని పోగొడతాడు. అది మనం ఈ అధ్యాయంలో తెలుసుకుంటామండి. మనం ఇప్పుడు అధ్యాయం చదువుదాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి చెప్పినదంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలో అంతర్ధానమై వేరొక చోట మరొక చోట అవతారం ఎత్తారని చెప్పారు కదా, నరసింహస్వామి అవతారం ఎత్తారని చెప్పారు కదా, అలాంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురువపురంలో ఉన్నారని, ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని చెప్పారే, అది ఎలా సాధ్యమని అడిగారు. ఇప్పుడు అందరికి వచ్చే డౌట్ ఇదే కదండి. ఆయన వేరొక చోట అవతరించారు కదా, మరి ఇక్కడ ఎట్లా గుప్తంగా ఉండి భక్తులను ఆయన రక్షిస్తున్నాడు అని అడిగాడు. అప్పుడు నాయన, శ్రీపాద స్వామి సాక్షాత్తు భగవంతుడే. భగవంతుని మహిమకు అంతులేదు, అంతే కదండి. భగవంతుని మహిమను మనము చూడగలమా? చూడలేము, అది అంతులేనిది. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు. మొదట ఒక ఒక్కడుగా ఉన్న ఆయన తర్వాత త్రిమూర్తుల రూపం ధరించి వేర్వేరు కార్యాలు చేయడం లేదా శ్రీపాదుల ఆ త్రిమూర్తుల స్వరూపమే. ఆయన మహిమకు సంభవము అసంభవము అన్నది లేదు. ఆయన అంతర్ధానం అయ్యాక కూడా ఈ క్షేత్రంలో తమను ఆశ్రయించిన భక్తులను రక్షిస్తున్నారని తెలిపే దివ్యలీలలు ఎన్నో చెప్పుతాను విను. దివ్యలీలలు ఎన్నో ఉన్నాయి, కానీ అందులో ఒకటి చెప్తాను విను అని ఆ స్వామి చెప్తున్నారు. కశ్యాపస గోత్రికుడైన వల్లభేషుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకొని జీవిస్తుండేవాడు. అతని కుటుంబం చాలా పెద్దది. కురువపురంలో అంతర్హితులై అంతర్హితుడైన శ్రీపాదస్వామి తమను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మరూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు స్వామికి భక్తుడయ్యాడు. అతడు ప్రతి సంవత్సరం నియమంగా ఒక్కసారైనా కురువపురం దర్శించి స్వామిని సేవిస్తుండేవాడు. ఒకనాడు అతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురువపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు వెయ్యి మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు. అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయ వలన అతడు ఆశించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా లాభం రాసాగింది. ఈ అధ్యాయం చదవడం వలన మీకు మీరు ఏ వ్యాపారం అయితే చేస్తున్నారో ఆ వ్యాపారంలో ఎన్నో రెట్ల లాభం అయితే కలుగుతుందండి. అందువల్ల దీనిని భక్తి శ్రద్ధలతో విశ్వాసాలతో మరింత దృఢమయ్యాయి. అతనికి ఏమైంది, ఆ ఒక రావాల్సిన దానికంటే ఎక్కువ రేట్లు రావడం వలన అతనికి మరింత భక్తి విశ్వాసాలు దృఢమయ్యాయి. అతడు తనకు వచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కు చెల్లించడానికి కావాల్సినంత డబ్బు మూట కట్టుకొని కురువపురానికి బయలుదేరాడు. నలుగురు దొంగలు అతని ఎంత ఎంతో డబ్బు ఉందని పసిగట్టి యాత్రికుల వేషంలో ధరించి అతనికి తోడయ్యారు. తాము కూడా ప్రతి సంవత్సరం కురువపురం యాత్ర చేస్తుంటామని చెప్పి అతనితో ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు. ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగలు అతనిపై దాడి చేసి అతని తల నరికి అతని వద్దనున్న ధనం అపహరించారు. తర్వాత ఆ సంగతి ఎవరికీ తెలియకుండా చేయాలని తలచి ఆ దేహాన్ని దహనం చేయడానికి సిద్ధమయ్యారు. వల్లభేషుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాద శ్రీవల్లభ అని కేక పెట్టాడు. అందువలన భక్తరక్షకుడైన శ్రీపాద శ్రీవల్లభులు జడలు, భస్మము, త్రిశూలము ధరించి యతి రూపంలో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళను పొడిచి చంపాడు. అప్పుడు ఆ దొంగలలో ఒకడు ఆయన పాదాలపై పడి, ప్రభు, నేను దుష్టబుద్ధితో ఆ బ్రాహ్మణుని వెంబడించలేదు. నేను తెలియక వీరిని దారిలో కలిశాను. నిజానికి నేనెన్నడూ దొంగతనం చేసి ఎరుగను. సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది. స్వామి, నన్ను క్షమించి విడిచిపెట్టవలసినది అని ఆయనను శరణు వేడాడు. స్వామి అతనికి అభయం ఇచ్చి కొంచెం విభూది ప్రసాదించి దానిని వల్లభేషుని శరీరంపై చల్లి తెగిపడి ఉన్న తలను మొండానికి అతికించమని ఆదేశించారు. అతడలా అతికిస్తుండగా శ్రీపాద స్వామి వల్లభేషుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమయ్యారు. వల్లభేషుడు తిరిగి బ్రతికాడు. అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయం అయింది. అతని పక్కన ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు. వల్లభేషునికి అంతకు ముందు జరిగినదేమీ గుర్తులేదు. అందువలన అతడు చచ్చిపడి ఉన్న దొంగలను చూసి ఆశ్చర్యపడి, వీళ్ళందరూ ఎలా మరణించారు? నీ ఒక్కడివే ఎలా బ్రతికి వచ్చావు? ఇంత జరిగినా నీ ఒక్కడివే ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు. అప్పుడు అతడు, అయ్యా, ఇప్పుడు ఒక అద్భుతమైన దైవలీల జరిగింది. మనసును మనలను అనుసరించి వచ్చిన వారు దొంగలే కాని యాత్రికులు కారు. వారు నిన్ను చంపి నీ ధనం అపహరించారు. ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగలను చంపి నిన్ను బ్రతికించారు. నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమయ్యారు. ఆ మునీశ్వరుడు ఎవరో గాని సాక్షాత్తు పరమశివునిలా ఉన్నారు అని చెప్పాడు. ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభులేనని తెలుసుకొని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించనందుకు వల్లభేశుడు ఎంతో పరితపించాడు. అతడు వెంటనే అమితోత్సాహంతో ఆ ధనం తీసుకొని కురువపురం చేరాడు. అక్కడ శ్రీపాదుని పాదుకలను సకలోపచారాలతో పూజించి ముందు తాను అనుకున్నట్లు వెయ్యి మందికి గాక నాలుగు వేల మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు. ఈ విధంగా శ్రీపాద స్వామి కురువపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలు ఎన్నో చేస్తున్నారు. నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తున్నారు. అయినప్పటికీ ఆయన శ్రీ నరసింహ సరస్వతి అనే యతిగా వేరొక చోట అవతారం ఎత్తి లోకోద్ధరణ చేశారు. భక్తులు ఎక్కడ ఉన్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు, వారికి స్వామి అభిష్టాలనిచ్చి రక్షిస్తాడు. అట్టి స్మరణకు అనుగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అన్నారు సిద్ధముని. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇదండి ఈరోజు వీడియో. మొత్తము స్వామి ఎలా అవతరించారు, ఎలా చేశారు అనేటువంటిది ఇక్కడ మొత్తం ఉందండి. ఇంకా నాకు దాన్ని వర్ణించడానికి కూడా అసలు మాటలు చాలట్లేదు. ఆయన యొక్క ఈ యొక్క రూపము, ఆయన అవతారము, ఆయన కాపాడిన విధానము, ఆయన చేసినటువంటి అదృశ్య దృశ్యాలు, ఆయన లీలలను వర్ణించడం ఎవరికీ సాధ్యపడదండి. ఈ అధ్యాయము చదవండి, చదివి ఆ సంతోషాన్ని మీరు పొందండి, లేదా వినండి, విని ఆ సంతోషాన్ని మీరు పొందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.